1848 ఏప్రిల్ 16వ తేదీ కీలక నామ సంవత్సరం చైత్రమాసం ఆదివారం నాడు rajahmundryలో వీరేశలింగం పంతులు గారు జన్మించారు. తల్లి పున్నమ్మ, తండ్రి సుబ్బారాయుడు. పూర్వీకులు ఏలూరులో ఉండేవారు. తాతగారు ఏలూరు నుంచి rajahmundryకి వచ్చి స్థిరపడ్డారు. వీరేశలింగం శైవ బ్రాహ్మణులు. 5 ఏళ్ల ప్రాయంలో 1853లో వీధి బడిలో చదువుకునేందుకు ప్రవేశించారు. ఆయనకు అక్షరాభ్యాసం చేసింది పులిపాక అమ్మిరాజు. అక్షరాలు గుణింతాలు నేర్చిన తర్వాత ఆయన వేరే బడికి మారారు. అక్కడ గురువర్యులైన సోమరాజు వీరేశలింగంకు చిన్ననాడే బాలరామాయణం, అమర నిఘంటువు, వివిధ శతకాలు, ఆంధ్రనామ సంగ్రహం నేర్పారు. 1856లో వీరేశలింగంకు ఉపనయనం జరిగింది. 12 ఏళ్ల ప్రాయంలో 1960లో ఆంగ్ల పాఠశాలలో విద్యాభ్యాసానికి ప్రవేశించిన శారీరకంగా బలం లేకపోయినందున, ఆరోగ్యం సరిగ్గా లేకపోయినందున అక్కడ చదువు ఎక్కువ కాలం సాగలేదు. 1861లో రాజ్యలక్ష్మమ్మ అర్ధాంగిగా జీవితంలోకి ప్రవేశించారు. 1868లో వేణుగోపాల శతకాన్ని, 1869లో మార్కండేయ శతకాన్ని రచించారు. 1870లో మెట్రికులేషన్ పూర్తి చేయడమే కాక శుద్ధాంధ్ర నిరోష్ట నిర్వచన నైషధ రచన గావించారు. రసిక జన మనోరంజనం అనే పుస్తకాన్ని రాశారు. 1871లో తొలి ఉద్యోగం ఉపాధ్యాయునిగా సంపాదన ప్రారంభించారు. ఆ తర్వాత rajahmundryలో గవర్నమెంట్ హై స్కూల్లో సహోపాధ్యాయునిగా పదోన్నతి లభించింది. 1872లో భాషాంతరీకరణ పరీక్షలో ఉత్తీర్ణులై కోరంగిలో ఇంగ్లీషు పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తూ మద్రాసు నుంచి వెలువడే ఆంధ్ర భాషా సంజీవని, బందరు నుండి వెలువడే పురుషార్థ ప్రధానులు రచనలు గావించారు. శుద్ధాంధ్రోత్తర రామాయణాన్ని, సంగ్రహ వ్యాకరణాన్ని రచించారు. 1874లో ధవళేశ్వరంలో ఇంగ్లీషు వెర్నాక్యులర్ స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా చేరారు. ఆ ఏడాది ధవళేశ్వరంలో 2 సార్లు, rajahmundryలో ఒకసారి అష్టావధానం చేశారు. 1874లో ధవళేశ్వరంలో బాలికా పాఠశాల స్థాపించారు. అక్టోబర్ నెలలో వివేకవర్ధిని అనే మాసపత్రికను ప్రారంభించారు. నీతి దీపిక, నీతి చంద్రిక, విగ్రహ తంత్రము రచించారు. 1875లో సంక్షేప లేఖన పరీక్ష అంటే ప్రెసిస్ రైటింగ్లో ఉత్తీర్ణత సాధించారు. అభాగ్యోపాఖ్యానం రాశారు. 1876లో వివేకవర్ధనని మాసపత్రిక నుండి పక్షపత్రికగా మార్చారు. దానికి అనుబంధంగా హాస్య సంజీవని అనే పత్రిక కూడా ప్రారంభించారు. 1878లో సంఘ సంస్కార సమాజాన్ని స్థాపించారు. నీతి చంద్రిక, సంధి, పదార్థ విచేక శాస్త్రము, బ్రాహ్మ వివాహం రాశారు. 1879 ఆగస్టు 3వ తేదీన స్త్రీ పునర్వివాహం గురించి తొలిసారిగా ప్రార్థనా సమాజంలో అద్భుతమైన ఉపన్యాసం ఇచ్చారు. శుద్ధాంధ్ర భారత సంగ్రహము, వ్యవహార ధర్మబోధిని రచించారు. 1880లో హర్షునిచే రచించబడిన రత్నావళి నాటకాన్ని తెలుగులోకి తర్జుమా చేశారు. రాజశేఖర చరిత్ర, చమత్కార రత్నావళి రాశారు. 1881లో చమత్కార రత్నావళి, రత్నావళి అనే నాటకాల ప్రదర్శన గావించారు. డిసెంబర్ 11వ తేదీన గౌరమ్మ, గోగులపాటి రాములనే జంటకు పెళ్లి చేసి స్త్రీ పునర్వివాహానికి నాంది పలికారు. 1833లో స్త్రీల కోసం సతీహిత బోధిని అనే పత్రిక ప్రారంభించారు. శాకుంతలం, సత్యవతి చరిత్ర, సత్య ద్రౌపది సంవాదాలు రచించారు. 1884లో చంద్రమతి చరిత్ర, స్త్రీ నీతి దీపికలను రచించారు. 1885లో rajahmundry పురపాలక సంఘం సభ్యత్వం లభించింది. 1885లో ప్రహ్లాద నాటకం, ప్రబోధ చంద్రోదయం, మాళవికాగ్నిమిత్రం, దక్షిణ గోగ్రహణం, రాగమంజరులు రచించారు. 1886లో సత్యహరిశ్చంద్ర, దంభాచార్య విలసనం రచించారు. 1887లో ఆంధ్ర కవుల చరిత్ర ప్రథమ భాగాన్ని పూర్తి చేశారు. 1889లో దేహారోగ్య ధర్మబోధిని అనే గ్రంథాన్ని రాశారు. 1890లో వివేకవర్ధిని ప్రచురణ కొన్ని అనివార్య కారణాల వల్ల నిలిచిపోయింది. 1891లో టౌన్ హాల్ కట్టించారు. న్యాయపతి సుబ్బారావు తోడ్పాటుతో సత్య సంవర్ధిని అనే పత్రికను ప్రారంభించారు. సత్యరాజా పర్వదేశ యాత్రలు అనే పుస్తకాన్ని రాశారు. 1893లో ప్రభుత్వం వీరేశలింగాన్ని రావు బహదూర్ బిరుదంతో సత్కరించింది. 1894లో నీతి కథామంజరి, కళ్యాణ కల్పవల్లిని రాశారు. 1895లో జ్యోతిష్య శాస్త్ర సంగ్రహం, 1896లో పత్నిహిత సూచనలు రాశారు. 1896లో జంతు స్వభావ చరిత్ర అనే పుస్తకాన్ని రాశారు. 1898లో వితంతు శరణాలయాన్ని మద్రాసులో స్థాపించారు. అదే ఏడాది కందుకూరి వీరేశలింగం దక్షిణ దేశ విద్యాసాగర్ అనే బిరుదు ప్రదానం జరిగింది. 1899లో మద్రాసులో ప్రెసిడెన్సీ కాలేజీలో పండిత పదవి లభించింది. 1901లో మద్రాసులో సంఘ సంస్కార సమాజ మందిరాన్ని నిర్మించారు. 1904లో రాయసం వెంకట శివుని గారితో కలిసి తెలుగు జనానా పత్రికకు సంపాదకత్వం వహించారు. 1905లో rajahmundryలో బాలికా పాఠశాల స్థాపించారు. 1906లో అనుష్ఠాన బ్రాహ్మ మత దీక్షను తీసుకుని యజ్ఞోపవేతాన్ని విసర్జించారు. డిసెంబర్ 15వ తేదీన హితకారిణి సమాజాన్ని స్థాపించారు. 1907లో కలకత్తాలో ఆది బ్రాహ్మ సమాజం, సాధారణ బ్రాహ్మ సమాజం వారు సన్మానించారు. 1908లో బెంగళూరులో ప్రార్థనా మందిరం నిర్మించారు. 1909లో rajahmundryలో అగతిక యువతీ సంరక్షణశాల స్థాపించారు. 1910లో అర్ధాంగి రాజ్యలక్ష్మి మరణించారు. 1917లో కవుల చరిత్ర అనే పుస్తకం ప్రథమ భాగం ముద్రించారు. 1919లో వర్తమానాంధ్ర భాషా ప్రవర్తక సమాజాన్ని స్థాపించారు. 1919 మే 27వ తేదీన దైవ సాన్నిధ్యానికి చేరుకున్నారు.